ఈ సభకు అధ్యక్షుడిగా రచనలు ప్రజల అందరికీ అందుబాటులో ఉంచవలసినటువంటి బాధ్యత ఉన్నది. కేవలము గ్రంథాన్ని ముద్రించడమే కాకుండా ఆ గ్రంథాన్ని ప్రజలందరికీ కూడాను అందుబాటులో ఉంచుతారని నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. ఆ దిశగా తెలుగు అకాడమీ మరి ఎంతో కృషి చేయవలసిన అవసరం ఉన్నది. మరి తప్పకుండా అటువంటి కృషి ఈ తెలుగు అకాడమీ జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఈ గ్రంథాలన్నీ కూడాను ప్రజలకు అందుబాటులో ఉండాలంటే మరి ముద్రించడమే కాకుండా మరి అన్ని పుస్తకాల్లోనూ లైబ్రరీస్లో కూడాను మరి ఈ గ్రంథాలని ఉండేటట్టుగా చేయాలని, తర్వాత Boyi Bhimanna గారి గ్రంథాలన్నీ కూడాను ఒక చక్కని వెబ్సైట్లో అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా వారి గ్రంథాలన్నింటినీ కూడాను ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. తప్పకుండా అటువంటి పటిష్టమైనటువంటి వెబ్సైట్ని త్వరలో మరి ఏర్పాటు చేస్తారని ఆల్రెడీ మరి తెలుగు యూనివర్సిటీ వారు దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే Boyi Bhimanna గారి గ్రంథాలన్నీ కూడాను ఆ వెబ్సైట్లో అందరూ డౌన్లోడ్ చేసుకునేటట్టుగా ఉంచాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తర్వాత మరి ఏ కవి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలంటే వారి యొక్క కవితల మీద సెమినార్లు అయితేనేమి, తర్వాత రీసెర్చ్ అయితేనేమి మరి అనునిత్యం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యతని తప్పకుండా తెలుగు అకాడమీ నిర్వర్తిస్తుందని, మరి అనేక భిన్నమైనటువంటి అంశాల మీద Boyi Bhimanna గారి ఆలోచన విధానం మీద తప్పకుండా పరిశోధనలు జరుగుతాయని, తర్వాత అనేక సెమినార్స్ ద్వారా ఈ విషయాలు అందరికీ కూడాను మరి తీసుకువెళ్తుందని నేను సందర్భంగా.